ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ దేవి భాగవత మహత్యం భాగం 185, నవమ స్కందం, అధ్యాయం 9. నిన్నటి భాగంలో ఆ భూదేవిని శ్లోకం చెప్పుకున్నాం. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయే స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయే స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయే స్వాహ. భూదేవికి సంబంధించిన శ్లోకాలు కూడా చాలా చెప్పుకున్నాం. ఇన్ని కూడా మనకి అమ్మవారి అనుగ్రహం, భూమాత అనుగ్రహం కలుగుతుందని చెప్పారు. ఇప్పుడు అధ్యాయం 9, భూదాన ఫలాలు. నారాయణ మహర్షి, భూదాన హరణాది మహాపాపాలు ఏవేవో చెప్పావు. అవేమిటి? ఏ రకంగా పాపాలయ్యాయి? వాటి ఫలితాలేమిటి? ఇంకా ఏమైనా పాపాలున్నాయా? వాటి ప్రతీకారం ఏమిటి? విస్తారంగా తెలియజేస్తే నాలాంటి వాళ్ళు జాగ్రత్త పడతారు అని నారదుడు అభ్యర్థించాడు. నారాయణుడు అందుకున్నాడు. బ్రహ్మనందన, నిరంతరం సంధ్యావందనం చేసుకునే విప్రుడికి ఒక జానుడు నేల దానం చేసిన వాడు జన్మాంతంలో కైలాసం చేరుకుంటాడు. శివమందిరంలో నివసిస్తాడు. సస్యలక్ష్మితో విరాజిల్లే భూమిని దానం చేసిన వాడు ఆ భూమిలో రేణువులు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరాల పాటు వైకుంఠంలో నివసిస్తాడు. అగ్రహారాన్ని గాని, భూమిని గాని, ధాన్యాన్ని గాని నైష్టికుడైన బ్రాహ్మణుడికి దానం చేస్తే సకల పాపాల నుంచి ఆ క్షణంలోనే విముక్తి లభిస్తుంది. దాతృ ప్రతి గృహీతులందరూ తరిస్తారు, దేవీ సాన్నిధ్యం పొందుతారు. భూదానానికి సాక్షిగా ఉండి ఆమోదించిన సజ్జనుడు పుత్ర మిత్ర సమన్వితంగా వైకుంఠం చేరుకుంటాడు. తాను ఇచ్చినది గాని పరులు ఇచ్చినది గాని భూదానాన్ని అపహరించిన వాడు సూర్య చంద్రులున్నంతకాలం నరకంలోనే హింసలు అనుభవిస్తుంటాడు. వాడి వంశం గర్భదరిద్రుడై అంతరిస్తుంది. గోవులు తిరిగే దారిని, తటాకాలను భూదానంగా సమర్పించేవాళ్ళు కుంభీపాక అసి పత్ర నరకాలలో 100 దివ్య సంవత్సరాల పాటు లేదా 14 ఇంద్రులు గతించేదాకా యమయాతనను అనుభవిస్తారు. పంచపిండాలను ఉద్ధరించకుండా వెళ్లి పరుల నూతిలో స్నానం చేసేవాడు రౌరవానికి పోతాడు. కాముకుడై రాత్రిపూట రహస్యంగా నేల మీద వీర్యస్ఖలనం చేసుకునేవాడు రేణువుకి ఒక్క సంవత్సరంగా రౌరవంలో నరకయాతన అనుభవిస్తాడు. అంబువాచిగా ఉన్నప్పుడు భూమిని దున్నినవాడు కృమి దంశ నరకానికి పోయి 4 యుగాల పాటు పరితపిస్తాడు. అంబువాచి అంటే ఆరుద్ర నక్షత్రం తర్వాత ఉన్న 3 రోజులు అమ్మవారికి రజస్వల అయ్యే రోజులు అన్నారు కదా, అప్పుడు భూమిని దున్నకూడదు అనుకున్నాం కదా. ఇంకా పూడుకుపోయిన ఇతరుల నూతిలో నుయ్యి తవ్వించి నాది అన్నవాడు, పూడుకుపోయిన చెరువులో చెరువు తవ్వించి నాదన్నవాడు తప్తకుండంలో పడతాడు. పుణ్య ఫలం మాత్రం ఆ మొదటి దాతలకే దక్కుతుంది. ఇతరుల చెరువుల్లో నుంచి మట్టిని తొలగించి వాటిని ఉపయోగంలోకి తెచ్చేవాడు రేణు ప్రమాణ సంవత్సరాల పాటు బ్రహ్మలోకంలో నివసిస్తాడు. తండ్రికి రాజుకు పిండ ప్రదానం చేయకుండా శ్రాద్ధకర్మలు ముగించిన వాడు నరకానికి పోతాడు. ఇతరుల చెరువుల్లో కూడా మట్టిని తొలగిస్తే అలా ఉపయోగంలో తెచ్చేవాడికి పుణ్యమంట. అట్లాగే తండ్రికి రాజుకి పిండ ప్రదానం చేయకుండా శ్రాద్ధకర్మలు ముగించిన వాడు నరకానికి పోతాడు. ఒట్టి నేల మీద దీపం వెలిగించిన వాడు 7 జన్మల దాకా గుడ్డివాడవుతాడు. ఏ ఆచ్ఛాదన లేని ఒట్టి నేల మీద శంఖాన్ని పెడితే, శంఖం కూడా కింద పెట్టకూడదు, శంఖాన్ని పెడితే వాడికి జన్మాంతరంలో కుష్ఠరోగం వస్తుంది. అలాగే ముత్యం, మాణిక్యం, రత్నం, బంగారం, మణులు వీటిని కూడా ఒట్టి నేల మీద ఉంచకూడదు. అలా ఉంచిన వాళ్ళు 7 జన్మలకు అంధులవుతారు. శివలింగాన్ని గాని, శివామూర్తిని గాని, పూజా ద్రవ్యాలను గాని కనీసం ఆకునైనా అడ్డం వేసి ఉంచాలే తప్ప ఒట్టి నేల మీద ఉంచిన వాళ్ళు శత మన్వంతరాలు కృమి భక్షకులు అవుతారు. అలాగే యంత్రాలను, పువ్వులను, తులసి దళాలను నేల మీద ఉంచకూడదు. ఉంచితే నరకానికి పోతారు. జపమాల, కర్పూరము, గోరోచనము, గంధపు చెక్క, రుద్రాక్ష, దర్భలు, పుస్తకం, యజ్ఞోపవీతం వీటిని ఒట్టి నేల మీద ఉంచడము నరకహేతువే. యజ్ఞం చేసి ఆ నేలను పాలతో అలకని వాడు 7-7 జన్మలకు నరకంలోనే ఉండిపోతాడు. యజ్ఞం చేశాక ఆ నేలను పాలతో అలకాలంట. 7 జన్మలకి నరకంలోనే ఉండిపోతాడు. భూకంపం వచ్చిన రోజున గాని, గ్రహణం నాడు గాని భూమిని తవ్విన వాడు జన్మాంతరంలో అంగవికలుడవుతాడు. గ్రహణం రోజున తవ్వకూడదంట భూమిని. నెక్స్ట్ భూకంపం వచ్చిన రోజున కూడా తవ్వకూడదని. నారద, భూమి అంటే సమస్త ప్రాణికోటికి పుట్టిల్లు, మహాభవనం. ఇది కశ్యపుడి సొత్తు కనుక కాశ్యపి అనే పేరు. ఇది అచల, ఇది స్థిర చరాచర జీవజాలాన్ని భరిస్తుంది అనంతకాలంగా. అందుచేత విశ్వంభర పృథుకన్య కాబట్టి పృథివీ అయింది. విశాలంగా పృథు రూపంలో ఉంటుంది కనుకన ఆ పేరు ఏర్పడింది. ఇంకా అధ్యాయం 9 సంపూర్ణమైంది. 185వ భాగం సంపూర్ణం. ఓం శ్రీం గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.